హాయ్, హలో, నమస్తే. నేనండి RS Boutique నుంచి నేను మీ శేఖర్. కంప్యూటర్ వర్క్స్ అయితే కనుక మళ్ళీ మేము ముందుకైతే వచ్చేసాను. ఏంటి కంప్యూటర్ వర్క్స్ అనుకుంటున్నారా? అంత ప్రెజెంట్ ట్రెండీగా ఉండే మోడల్స్ అయితే కనుక మేమైతే బేస్ చేసి తీసుకొస్తున్నానండి. ఆ మోడల్స్ అయితే కనుక మీకైతే బాగా నచ్చుతాయి అనుకుంటున్నాను. మాకు నచ్చిందంటే మీకు నచ్చినట్టే. ఎందుకంటే ఫిల్టర్ చేసి మరి కస్టమర్కి ఓకే చేస్తాం. ఎందుకంటే కస్టమర్కి 100 మోడల్స్ చూసేవాడికి ఏమీ అర్థం కాదు. అందుకనే మేమే సజెషన్ చేస్తాం కస్టమర్కి వచ్చేసి కన్ఫ్యూజ్ అనేది అలాగ లేకుండా. ఇప్పుడు దాకా అయితే రిమార్క్ అయితే రాలేదు, ఇంకా రాదు కూడా. వస్తున్న కొంత ఎక్స్పీరియన్స్ పెరుగుతూ ఉంటుంది. ఎక్స్పీరియన్స్ పెరుగుతున్న కొందరికి ఏ బ్లౌజ్కి ఏది వేయాలని చెప్పి మాకే తెలుస్తూ ఉంటాయి. మోడల్ ఏంటో చూసేద్దామా? సుమారు వచ్చేసి ఒక 4 శారీస్ ఉంది అనుకుందాం. ఆ 4 శారీస్కి దగ్గ కలర్స్ కనుక మనం యూజ్ చేస్తే ఏ బ్లౌజ్ అయినా ఏ శారీ అయినా సరే మనం అయితే కనుక ఆ బ్లౌజ్ మీద వేసుకోవచ్చు. Multi purpose, okay, multi purpose blouses అయితే కనుక ఇవి అయితే మనమైతే కస్టమర్ కోసం అయితే రెడీ చేసాము. దీంట్లో ఉన్న కలర్స్ అన్నీ ఏ శారీ ఉన్నా సరే అయితే కనుక మనం అయితే యూజ్ చేసుకోవచ్చు. అసలు బ్లౌజే హైలైట్ అసలు శారీకి వచ్చేసి. అదే బ్లౌజ్ని హైలైట్గా చూపిస్తూ నెక్స్ట్ ఏముందంటే కనుక బ్యాక్ పార్ట్ చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ చూసేద్దాం. బాగుంది కదా. సో కనుక చాలా అయితే నాకు కంఫర్ట్గా ఉంటుంది ముందు చూపించడానికి కూడా మీకు. ఒక బ్లౌజ్ చూసేసి వెళ్ళిపోతున్నారేంటి? ఆగండి ఆగండి, ఇంకో బ్లౌజ్ కూడా ఉంది చూపిస్తాను. చూస్తాకి చాలా అంటే చాలా బెటర్మెంట్ లుకింగ్ అయితే ఉంది. మ్యాంగోస్ మల్టీ మిక్సింగ్ వచ్చి కలర్స్ దీంట్లో వచ్చి పట్టు చీరల మీద ఎక్కువ యూజ్ చేస్తారండి. పింక్ మీద గ్రీన్ చేస్తారండి. పింక్ మీద గ్రీన్, గోల్డ్, సిల్వర్ అనేది ఏముందో పట్టు చీర మీదకి వచ్చేస్తుంది. అందుకనే మనం పట్టు క్లాత్ మీద తీసుకుంటే మనం అయితే కనుక బాగా యూజ్ చేసుకోవచ్చు. చూసుకోండి, చూడండి దగ్గర నుంచి. ఫ్రంట్ కూడా అదే లెవెల్లో హైలైట్గా వచ్చిందండి. చాలా పెద్ద మ్యాంగో టైప్లో వచ్చినాయి చూడండి. బాగున్నాయి కదా. ప్రతి బ్లౌజ్ మేము చూపిస్తున్నాం, చాలా బాగా నచ్చుతున్నాయి కదా. వర్క్ చేయించేప్పుడు చూపించడానికి కుదరట్లేదండి, ఎందుకంటే కస్టమర్స్ ఉండటం మూలంగా మనం షూట్ చేయడానికి అయితే కుదరట్లేదు. అందుకని మీకైతే షూట్ అయినాక అంటే వర్క్ అయిపోయిన తర్వాత షూట్ చేసి చూపిస్తున్నాను. వీడియోస్ కొంచెం లేట్ అవుతున్నాయి, దయచేసి నన్ను అర్థం చేసుకోండి. అందరూ వీడియోస్ చేయట్లేదని చెప్పి అనుకుంటున్నారేమో, వీడియోస్ చేస్తాను, కొంచెం టైం తీసుకుంటాను. నేను చూపించే వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే అయితే మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్కి అయితే షేర్ చేసేయండి. నన్ను ఎంత బాగా ఆదరిస్తున్న మీ అందరికీ చాలా చాలా thank you. నేను మీ శేఖర్.